Welcome to our channel friends. A P P T D ఉద్యోగులకు కొన్ని రోజుల ముందు సెల్లకు మెసేజ్ రావడం జరిగింది. అదేమిటంటే మీ యొక్క సిఎస్పి అకౌంటు ఎస్జిఎస్పి అకౌంట్గా కన్వర్ట్ కాదు అని వచ్చింది. మరి మన సాధారణ salary account state government salary package account కింద కన్వర్ట్ అయితేనే ఉద్యోగికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ అంటే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. అందుకని ఈరోజు మనకు హెడ్ ఆఫీస్ నుంచి అన్ని యూనిట్ ఆఫీసర్స్కి ఒక లేఖ రాయడం జరిగి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ప్రస్తుతము ఉన్నటువంటి శాలరీ అకౌంట్ ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క corporate salary account state government salary అకౌంట్గా కన్వర్ట్ చేయడానికి వివిధ కారణాల వలన సాధ్యం కావడం లేదని, కాబట్టి ఆ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా సమీపంలో ఉన్నటువంటి అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి శాలరీ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకుకి వెళ్ళి వారి యొక్క corporate salary package account package అకౌంట్ను state government salary package account కింద కన్వర్ట్ చేసుకోవాలని ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ను ఎస్జిఎస్పి అంటే స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్కి కన్వర్ట్ చేసుకోవాలో వారి యొక్క లిస్టు మీ మీ యొక్క డిపోలలో డిస్ప్లే నోటీస్ బోర్డు డిస్ప్లే చేయడం జరుగుతుంది. అయినా కూడా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తమ బ్యాంకుకు వెళ్ళి వారి యొక్క Aadhaar card, PAN card, employee identity card మరియు లేటెస్ట్ శాలరీ స్లిప్, తర్వాత వారి యొక్క బ్యాంక్ పాస్బుక్ తీసుకొని వెళ్ళి వారి యొక్క కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ను state government salary package account కింద కన్వర్ట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి కార్పొరేట్ శాలరీ ప్యాకేజీ కింద ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క లిస్టు మనం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి వీలు కాదు, ఎందుకంటే కొన్ని సెన్సిటివ్ విషయాలు అందులో ఉన్నాయంటే వారి బ్యాంక్ అకౌంట్ నంబరు ఇటువంటివి ఉన్నాయి కాబట్టి మనం లిస్ట్ ఇవ్వడం లేదు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ను state government salary package account కింద కన్వర్ట్ చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క ఉద్యోగిది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ SUBSCRIBE చేసుకొని వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ యొక్క CIRCULAR కాపీని వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. Thanks for watching.